నమస్తే, welcome to three T T V news.
Devarakadra నియోజకవర్గం కౌకుంట్ల మండల కేంద్రంలో శుక్రవారం నూతన ప్రజా పరిషత్ కార్యాలయాన్ని డిప్యూటీ కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ తో కలిసి M L A G Madhusudan Reddy ribbon cut చేసి ఎంపీడీఓ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా deputy collector T P C C organise secretary కొత్త అరవింద్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల దృష్టిలో ఉంచుకుని ఎలాంటి సౌకర్యాలు లేకుండా మండల ఏర్పాటుకు గెజిట్ లేకుండా తూతూ మంత్రంగా మండలాన్ని ఏర్పాటు చేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే రెవెన్యూ మంత్రి గారిని కలిసి మండల ఏర్పాట్లను గెజిట్ చేయించి మండల పరిషత్ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నామన్నారు. త్వరలో ఎంఆర్ఓ ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మాణానికి శంకుస్థాపన చేయబోతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర మార్కెట్ చైర్మన్ కథలప్ప, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీంద్రారెడ్డి, మాజీ సర్పంచ్ కురుమూర్తి, దేవస్థానం చైర్మన్ జి గోవర్ధన్ రెడ్డి, ఎంపీడీఓలు శ్రీనివాసరావు, శివప్రసాద్, దేవరకద్ర తహసీల్దార్ సి కృష్ణయ్యతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖల అధికారులు, వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
వచ్చిన మొదటి రోజు నుంచి కూడా కౌకుంట్ల మండల్ గెజిట్ రాలేదు. గెజిట్ కొరకు చాలా సార్లు రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గరికి చాలా సార్లు తిరిగి ఈ యొక్క గెజిట్ అయితేనేమి, రేపు రాబోయే కాలంలో కౌకుంట్ల మండలంలో పెద్ద ఎత్తున ఆఫీసులు అయితేనేమి, కౌకుంట్ల మండల్ కొత్త మండల్ కాబట్టి తప్పకుండా వారు ప్రత్యేక దృష్టి పెట్టి కౌకుంట్ల మండలాన్ని పెద్ద ఎత్తున నిధులిచ్చి అ- అన్ని విధాల డెవలప్ చేస్తారని, అదేవిధంగా రేపు జరగబోయే
కొత్త బిల్డింగ్, కౌకుంట్ల బిల్డింగ్ ఏర్పాటుకి మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ ఏర్పడిన తర్వాత, ఆ, ఈ కొత్త మండల్ ఏర్పడిన తర్వాత మన గవర్నెన్స్ బెటర్ ఉంటుంది. ఇది మన expectations. So thank you once again and many.
గత ప్రభుత్వంలో కొత్త మండలంగా ఏర్పడ్డది. కానీ మండలానికి సంబంధించిన ప్రభుత్వ భవనాలు ఏవి కూడా ఇక్కడ లేవు. ముఖ్యంగా మండల ఆఫీస్ కానీ, అదేవిధంగా ప్రజా పరిషత్ మండల ప్రజా పరిషత్ ఆఫీస్ కానీ, ముఖ్యంగా అంతకంటే ముఖ్యంగా మండలానికి ఈ మండలం ఏర్పడ్డట్టు ఎక్కడ కూడా గజెట్ల నోటిఫై కూడా కాలే. కానీ ఈరోజు మన ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం వల్ల ఈరోజు మండల ప్రజా పరిషత్ భవనాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఒక gazette notify gazette notification release చేయడం జరిగింది. ఈ సందర్భంగా కౌకుంట్ల మండల ప్రజల తరఫున మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ భవనాన్ని కూడా మండల ప్రజా పరిషత్ భవనాన్ని ఈరోజు మన జిల్లా అడిషనల్ కలెక్టర్ గారితో కలిసి ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో ముఖ్యంగా కౌకుంట్ల మండలానికి మననే కొత్తగా ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఇక్కడ నిర్మించాలని చెప్పేసి, ఈ ప్రాంత ప్రజలకు ఆరోగ్యాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఒక డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల హాస్పిటల్ నిర్మాణాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వన్ ఏకర్ ల్యాండ్ కూడా మేము అలాట్ చేయడం జరిగింది. తొందరలోనే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా నిర్మించబోతా ఉన్నాం. అదే కాకుండా M R O office, M P D O office, police station, ఇతర గవర్నమెంట్ ఆఫీసెస్ ఏమున్నా కూడా ఒకే దగ్గర ఇంటిగ్రేటెడ్ మండల్ రెవెన్యూ కాంప్లెక్స్ ఒకటే దగ్గర ఏర్పాటు చేయాలని కూడా ఒక ప్రతిపాదన ఉంది. దానికి సంబంధించిన విషయాలను కూడా సంబంధిత శాఖ మంత్రుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తొందరలోనే ఆ పని కూడా చేయబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కౌకుంట్ల మండలంలో కాటన్ పర్చేసింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని నేను ఆల్రెడీ అగ్రికల్చర్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది. అదే IT శాఖ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయి. తొందరలోనే ఆ పని కూడా మొదలు పెట్టబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఈ ప్రజాప్రభుత్వంలో ఇచ్చిన మాటలు అన్నీ కూడా, ముఖ్యంగా ఇచ్చిన హామీలు, ఎలక్షన్లలో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మననే నాలుగు సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా లాంచ్ చేసినాము. ఆ పథకాలు కూడా అమలు కాబోతా ఉన్నాయి. ముఖ్యంగా రైతు భరోసా విషయంలో కొందరు పని కట్టుకొని అంటే ప్రతిపక్ష నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. రైతు భరోసా రద్దు చేస్తారు, రైతు భరోసా ఇయ్యరు అని చెప్పేసి వాళ్ళు అవాకులు చివాకులు పేలుతా ఉన్నారు. అవన్నీ కూడా నమ్మొద్దు దయచేసి. ఖచ్చితంగా రైతు భరోసా అందరికీ ఇచ్చి తీర్థమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.